V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Putlapalli. Welcome to trending topic. Tollywood top director Jakkanna రాజమౌళికి క్షుద్ర విద్యలు వచ్చా? ఆ విద్యల ద్వారా ఆయన తనకు పోటీగా ఉన్న ఎదుగుతున్న డైరెక్టర్స్ను నాశనం చేస్తుంటారా? అలా ఆయన లిస్ట్లో వి వినాయక్తో పాటు ఇంకొంతమంది డైరెక్టర్స్ ఉన్నారా? ఇప్పుడు అనిల్ రావిపూడిని ఆయన టార్గెట్ చేశారా? దీని మీద ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో పెద్ద చర్చ జరుగుతోంది. రాజమౌళి స్నేహితుడిగా చెప్పుకుంటున్న ఉప్పలపాటి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఓ సెల్ఫీ వీడియో అలాగే సూసైడ్ నోటు రాసి మరీ rama rajamouli రాజమౌళి మీద తీవ్ర ఆరోపణలు చేశారు. అసలు ఆయన చెబుతున్న విషయాలు వింటుంటే రాజమౌళి వెనక ఇంత కథ నడిచిందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా రాజమౌళి ఆయన భార్య తనను టార్చర్ చేశారని, దానివల్లే తాను సూసైడ్ చేసుకోబోతున్నాను అంటూ ఈ వీడియోని, ఈ సూసైడ్ నోట్ను తన మరణ వాంగ్మూలంగా తీసుకోవాలి అంటూ ఆ ఉప్పలపాటి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతం నాతో పాటు సినీ క్రిటిక్ భరద్వాజ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి దీనికి సంబంధించి అనేక విషయాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు అసలు ఈ ఉప్పలపాటి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఎలాంటి ఆరోపణలు చేశారో చూద్దాం.
India's number one director S S Rajamouli and Rama Rajamouli వల్ల నేను చనిపోతున్నాను. అందుకు సంబంధించి నేను ఇస్తున్న మరణ వాంగ్మూలం. ఈడేంటి పబ్లిసిటీ కోసం ఇలా చేస్తున్నాడు అని మీరు అనుకోవద్దు. పబ్లిసిటీ చేసుకునేవాడు ఎవడో చనిపోవాలని అనుకోడు. అందుకే మరణ వాంగ్మూలం ఇస్తున్నాను. నేను పనిచేసిన వాళ్ళలో ఎంఎం కీరవాణి, గుండం గంగరాజు గారు, చంద్రశేఖర్ ఏలేటి, Hanu Raghavapudi, Mythri movies M O Cherry, dream dream farmer Sudheer, ఇలా లిస్ట్ చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. వీళ్ళందరికీ మా ఫ్రెండ్షిప్ గురించి తెలుసు. మేము ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ ఏంటి అనేది అందరికీ తెలుసు.
అందరికీ
భరద్వాజ గారు ఆయన చెబుతూనే ఉన్నారు, ఇదంతా నేను పబ్లిసిటీ కోసం చెయ్యలేదు, వాళ్ళు పెడుతున్న వేధింపులు టార్చర్ని భరించలేకే నేను చనిపోతున్నాను అంటూ ఆయన చెబుతూనే ఉన్నారు.
అవును.
ఈయనే ఉప్పలపాటి శ్రీనివాస్ గారు, మీరేమంటారు ఆయన వాదన మీద?
అంటే ఇండస్ట్రీలో చాలామందికి మా మధ్య ఉన్నటువంటి స్నేహం తెలుసు అని చెప్తున్నాడు ఆయన. ఎవరి మధ్య? ఆయనకి రాజమౌళికి మధ్య ఉన్న స్నేహం తెలుసు అని చెప్తున్నాడు ఆయన. తెలిసి ఉండొచ్చు, తప్పేం లేదు దానిలో. అలాగే ఈయన చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్లో కూడా అంటే rama rajamouli అలాగే రాజమౌళి ఇద్దరు వలన, వాళ్ళిద్దరి వలన నేను చనిపోయే పరిస్థితి వచ్చిందని చెప్తున్నాడు ఆయన. చనిపోతున్నాను, ఇది ఎందుకు చేస్తున్నాను, ఎందుకు నమ్మాలి అంటే నేను చనిపోయే ముందు ఎవడు అబద్ధాలు చెప్పడు కదా అని ఒక కామన్ ఏరియాకి తీసుకొస్తున్నాడు జనాలందరినీ. తీసుకొచ్చి చనిపోయేటప్పుడు అబద్ధాలు చెప్పరు కదా అని ప్రతిదీ నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఏ ప్రాబ్లంలో ఉండి అలా మాట్లాడుతున్నాడో కూడా చూడాలి ఆయన యాంగిల్లోనే.
అంటే తను ఏదో డిప్రెషన్లో ఉన్నట్టుగా కనిపిస్తున్నాడు. ఆత్మహత్య చేసుకోవాలనుకున్న ప్రతివాడు ఒక డిప్రెషన్లో ఉంటాడు. చాలా ఆత్మహత్యలకి, అంటే మనం ఆత్మహత్యలు అనుకుంటాం కానీ చాలా ఆత్మహత్యలు హత్యలే, ఎవరో ఒకరి కారణంగా జరిగే హత్యలే అవి. అలా ఇతను రాజమౌళి వలన తన జీవితం ఇలా అయిపోయిందని అనుకుంటున్నాడు. rama rajamouli, రాజమౌళి వాళ్ళిద్దరి వలన నా జీవితం నాశనమైంది అని అనుకుంటున్నాడు ఆయన. ఎక్కడ నాశనమైంది? ఇంకెక్కడో నాశనమైంది. ఎందుకంటే యమదొంగ వరకు వాళ్ళు బాగానే ఉన్నారు. యమదొంగ తర్వాత కూడా బాగానే ఉండి ఉండొచ్చు. ఇప్పటి వరకు ఈ ఇన్సిడెంట్ జరగటానికి ఒక మూడు నెలల క్రితం వరకు కూడా బాగానే ఉండి ఉండొచ్చు. ఈ మూడు నెలల్లో ఏదైనా జరిగి ఉండొచ్చు, దాని నుంచి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు ఇతను. ఇంతకాలం బయటకు చెప్పనటువంటి చాలా విషయాలు ఇప్పుడు బయటకు చెప్పే ప్రయత్నం చేస్తున్నానని చెప్తున్నాడు ఆయన. ఇంతవరకు ఎందుకు మాట్లాడలేదు? ఎవరో ఒక అమ్మాయిని పట్టుకొచ్చి మధ్యలో పెట్టి మాట్లాడుతున్నాడు ఈయన. ఆ అమ్మాయి పేరు లేదు, ప్రస్తావన లేదు. ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి మధ్యలో నుంచోబెట్టే రైట్ లేదు కదా ఇతనికి, కానీ మాట్లాడేస్తున్నాడు గ్రాంటెడ్గా తీసుకుని. పైగా అతని వలన, రాజమౌళి వలన నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోయాను, ఇతను ప్రేమిస్తున్నాడు ఆ అమ్మాయిని అని తెలిసి కూడా రిలేషన్ మెయింటైన్ చేశాడు రాజమౌళి అనేది ఇతను వేస్తున్నటువంటి ప్రధానమైన ఆరోపణ. ఇది అతని వైఫ్కి తెలుసా తెలియదా? తెలిసే ఇదంతా జరుగుతోందన్న పద్ధతిలో మాట్లాడుతున్నాడు ఈయన. అంత అంత జరిగి ఉంటే అంత జరుగుంటే ఎప్పుడో సెటిల్మెంట్ అయి ఉండేది. ఇతను పెళ్ళి ఎందుకు చేసుకోలేదంటే ఆ అమ్మాయితో నాకు ప్రేమ ఉంది, ప్రేమ ఉండటం వలన ఆ అమ్మాయి అలా అయిపోయినందువలన ఇలా ఇన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. ఈ రిలేషన్స్ అన్నీ వీళ్ళ యాంగిల్లో మాత్రమే మాట్లాడుతున్నాడు. కానీ ఆ అమ్మాయి ఒక పర్సన్ కదా, ఆ అమ్మాయి ఒక యూనిట్ కదా, ఆ అమ్మాయికి ఒక ఆలోచనలు ఉంటాయి కదా, ఆ అమ్మాయికి ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది కదా, ఆ అమ్మాయి వీళ్ళిద్దరిని టాలరేట్ చేసిందా గెంటేసిందా, దాని గురించి మాట్లాడాలి కదా. అసలు ఆ ప్రస్తావన లేకుండా ఆ అమ్మాయితో మేమిద్దరం ఉన్నామని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాడేంటి ఇతను గ్రాంటెడ్గా? అందుకని ఇతను
అంటే అక్కడ ఆయన టార్గెట్ కానీ ఆయన్ని ఇబ్బంది పెట్టింది కానీ అమ్మాయి కాదు అని అతను చెప్పడం ఉద్దేశం కదా.
అదే అదే ఆ అమ్మాయితో ప్రాబ్లం లేదు, రాజమౌళితో ప్రాబ్లం. రాజమౌళితో ఎప్పుడు ప్రాబ్లం, ఇప్పుడు ప్రాబ్లం. ఎం ఆయనే చెప్తున్నట్టుగా యమదొంగ అప్పుడు కూడా బాగానే ఉన్నారు వీళ్ళు. ఇతని పేరు వేశాడు ఆయన టైటిల్స్లో, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా వేశాడు. పైగా మరి అంత వాల్యూ ఇచ్చిన మనిషి, ఆ వాల్యూని ఎంజాయ్ చేసిన మనిషి, ఎప్పుడో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది, శాంతినివాసం సీరియల్ కంటే ముందు జరిగిందని చెప్తున్నాడు. మరి చెప్తున్నప్పుడు ఇప్పుడు ఎందుకు గొడవ చేస్తున్నావు నువ్వు? ఇంతకాలం ఎందుకు దాచిపెట్టావు? అసలు అమ్మాయి ఏమైపోయింది? వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందా వాళ్ళందరిని వదిలేసి? ఇలా చాలా గందరగోళం ఉంది. అయితే ఒక టార్గెట్ ఇతను ఒక అమ్మాయితో లింక్ పెట్టి కనుక ఒక వార్తను సర్క్యులేషన్లో పెడితే అది డెఫినెట్గా అవతల వాడిని క్యారెక్టర్ని అసాసిన్ చేయగలుగుతుంది ఆ వార్త అనేది నమ్మాడు ఇతను. నమ్మి ఎవరో అంటే నిజంగా ప్రేమించుంటే అలాంటి పని చేసి ఉండేవాడు కాదు.
ఆ అమ్మాయిని అలా రోడ్డు మీదకి నుంచోబెట్టేవాడు కాదు. పేరు చెప్పలేదు కానీ దాదాపుగా ఒక క్యారెక్టర్ని అసాసిన్ చేసే ప్రయత్నం కూడా జరిగింది ఈ వీడియోలో. అందుకని అతని మెంటల్ స్టేటస్ ఏమిటి, సైకలాజికల్ స్టేటస్ ఏంటి అనేది చూడాలి. చాలా గందరగోళంలో ఉన్నాడు, డిప్రెషన్లో ఉన్నాడు, ఎక్కడో హర్ట్ అయ్యాడు ఇతను రాజమౌళి నుంచి. ఆ హర్ట్ అయిన గొడవలో నుంచి తను నమ్మినటువంటి కథని ప్రపంచంతో నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నాడు అతను. అందుకని దీన్ని, ఈ కథని, రాజమౌళిని సీరియస్గా వాళ్ళు ఏదో నేరం చేశారు అనుకోనక్కర్లేదు, కానీ ముందు ఇతను ఎక్కడున్నాడో ట్రేస్ చేసి ఈ లోపు ఏమీ చేసుకోకుండా ఉంటే ముందు ఇతన్ని తీసుకొచ్చి ఒక సైకాట్రిస్ట్ దగ్గర కూర్చోబెట్టి మాట్లాడించాల్సినటువంటి అవసరం అయితే ఉందని నేను ఫీల్ అవుతున్నాను. కండిషన్ బాగాలేదు, ఏ కారణం చేతైనా డిప్రెషన్లోకి వెళ్ళి ఉండొచ్చు ఆయన. ఆర్థిక కారణాలు కావచ్చు, ఆర్థికంగా ఇతను దెబ్బతింటానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. అతని నుంచి సహాయం అడిగి ఉండొచ్చు రాజమౌళి నుంచి, అతను టచ్ అయ్యి ఉండకపోవచ్చు, టచ్ అయినా అతను ఇచ్చిన హామీ మీద నిలబడి ఉండకపోవచ్చు. చాలా గొడవలు ఉన్నాయి దీనిలో. కాబట్టి ఇతను చే అంటే ఇతని సూసైడ్ నోట్ వలన సుమోటోగా తీసుకుని అతను అరెస్ట్ చేసి లై డిటెక్టర్ టెస్టులు చేయమని చెప్తున్నాడు ఈయన. ఆ లై డిటెక్టర్ టెస్టులు చేయటం వలన అన్ని నిజాలు బయటకు వస్తాయని మనకేం గ్యారంటీ లేదు. ఇంతకుముందు చాలా లై డిటెక్టర్ ఇవి చూసాం మనం, ఆయేషా మీరా కేసులో కూడా దేనిలోనూ ఏ నిజము బయటకు రాలేదు. కాబట్టి అలాగే అవుతుంది ఇతని జీవితం కూడా. కానీ అలా ఆయన కోరుతున్న కోరికలు బాగానే ఉన్నాయి, కానీ అవన్నీ వర్కౌట్ అవుతాయా అనేది డౌటే. పోలీసులు ఇమ్మీడియట్గా ఇతన్ని ట్రేస్ చేయాలి ఎక్కడున్నాడు అని. ఒకవేళ ఏదైనా జరగకూడనిది జరిగి ఉంటే రాజమౌళిని జీవితాంతం ఈ పెయిన్ అయితే కొనసాగుతుంది అతని జీవితంలో. కారణం ఏంటంటే అతనికి రిలేషన్ ఉంది ఇతనితో, ఫ్రెండ్షిప్ ఉండి ఉండవచ్చు. మద్రాస్ రోజుల నుంచి ఫ్రెండ్షిప్ ఉందని చెప్తున్నాడు ఈయన. ఆయన మెడ్రాస్లో క్రాంతి కుమార్ గారి దగ్గర పనిచేశాడు. ఇతను కూడా అప్పుడు అక్కడున్నాడా ఇంకెక్కడున్నాడా, త్రికోటి అని ఇంకో డైరెక్టర్ ఉన్నాడు. వీళ్ళందరూ ఆ టైం నుంచి కంటిన్యూ అవుతున్న వాళ్ళే. వరాముళ్ళపూడి వీళ్ళందరూ రాఘవేంద్రరావు గారి కాంపౌండ్లో కూడా కలిసి ట్రావెల్ చేశారు వీళ్ళందరూ. ఈయన కూడా చెప్తున్నాడు ఆ పేర్లన్నీ, వాళ్ళందరికీ తెలుసు మా మధ్య ఉన్నటువంటి సంబంధం, రిలేషను ఇవన్నీ చెప్తున్నాడు. కానీ ఆ అమ్మాయి ఎవరో వీళ్ళెవరికి తెలుసు అని చెప్పట్లేదు. ఇలా గందరగోళం ఉంది. ఈ మనిషి సైకలాజికల్ డిజార్డర్లో ఉన్నాడు. తన నష్టానికి కారణంగా ఆయన ఒక స్టోరీ బిల్డ్ చేసుకున్నాడు మెంటల్గా. దాన్ని అతనే నమ్ముతున్నాడు. ఆ నమ్మిన దాన్ని ప్రపంచంలో నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు.
ఈ రాజమౌళి ఉప్పలపాటి శ్రీనివాసరావు ఎపిసోడ్కి సంబంధించి ఇంకొన్ని విషయాలు తెలుసుకునే ముందు ఆయన ఏమన్నాడో ఒకసారి చూద్దాం, ఎందుకంటే చాలా పెద్ద వీడియో రిలీజ్ చేశారు ఆయన.
అంటే వీళ్ళందరినీ మేము పెంచాం. ఆడి ఆడిని బాబా అంటారు, నన్ను బాబా అంటారు. మా మదర్ని పెంచాం. వీళ్ళందరూ దూరం అయిపోయారు. నాకు ఫ్యామిలీ మొత్తం దూరం అయిపోయింది. ఎందుకంటే ఈ ఈ నెంబర్ వన్ డైరెక్టర్ అయ్యేటప్పుడు వీడు శాసించేస్తున్నాడు ప్రపంచాన్ని. శాసించేసి నన్ను చంపేయాలన్నంత టార్చర్ పెట్టాడు. ప్లస్ నేను గాడ్సేని కాదు, ఆయన మహాత్ముని చేయడానికి. నేను శ్రీను.
ఆపండి అయితే చెప్తా.
అందుకని చెప్పి నేను ఈ డెసిషన్ తీసుకున్నాను. ఈ డెసిషన్ తప్పు రైటు అనేది నాకు పర్సనల్.
వాళ్ళిద్దరు పిల్లల్ని కూడా నేనే పెంచాను అని చెబుతున్నాడు. అంటే ఆ ఫ్యామిలీతో ఆయనకి ఎంత క్లోజ్ రిలేషన్ ఉందో చెప్పే ప్రయత్నం కూడా చేశాడు. గాంధీ అలాగే గాడ్సేల టాపిక్ కూడా ఆయన తీసుకొచ్చారు.
అంటే రాజమౌళిని చంపేసి ఉండాలి యాక్చువల్గా, నేను చంపేసి నేను గాడ్సేన్ అయిపోయి ఆయన్ని మహాత్ముడిని చేయటం నాకు ఇష్టం లేక చంపలేదని చెప్తున్నాడు. అందుకని ఇప్పుడు నన్ను నేను చంపేసుకుందామని ప్రయత్నం చేస్తున్నానని కూడా చెప్తున్నాడు. కాబట్టి గందరగోళంగానే ఉంది ఆయన మాటలు. టోటల్గా టోటల్ స్టేట్మెంట్ గందరగోళంగానే ఉంది. ఆయన ఏదో నమ్మాడు. అంటే రిలేషన్ చాలా బాగానే నడిచింది వాళ్ళది. పిల్లల్ని పెంచేదాకా వెళ్ళాడంటే రిలేషన్ స్ట్రాంగ్గానే ఉంది, వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ బాగుంది. ఆ బాగున్న ఫ్రెండ్షిప్ ఎందుకు గందరగోళం అయింది అనేది చెప్పాలి. దీనిలో ఒక అనవసరమైన ఒక ప్రేమ కథను తీసుకొచ్చి, అంటే ఓపెన్గా నాకు నేను చాలా హెల్ప్ చేశాను అతనికి, అతను నాకు చేయాల్సినటువంటి హెల్ప్ చేయలేకపోయాడు, దానివలన నేను జీవితంలో నష్టపోయాను అంటే ఆ ఇంపాక్ట్ వేరే ఉంటుంది ప్రపంచానికి. ఒక అమ్మాయిని తీసుకొస్తే ఆ కేసుకి కొంత బలం వస్తుంది అనుకున్నాడు ఇతను. ఎంతైనా సినిమా మనిషి కాబట్టి కథను కొంచెం పకడ్బందీగా డిజైన్ చేద్దాము అని అనుకుని ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇవన్నీ చేశాడు. తప్పే ఉంది దీనిలో. ఒకవేళ అతను ప్రేమించుంటే ప్రేమించి ఉండొచ్చు, సెటిల్ చేసుకోవాలంటే ఎప్పుడో చేసుకునేవాడు. అదేదో బయటకు చెప్తాడు ఇతను అని చెప్పి ఇంతకాలం ఇతన్ని టార్చర్ ఎందుకు పెడతాడు అతను? టార్చర్ పెట్టకుండా ఇతన్ని బాగా చూసుకుంటే ఎప్పటికీ ఆ విషయం బయటకు రాదనే జ్ఞానం లేదా రాజమౌళికి? అన్ని సినిమాలు తీశాడు ఆయన, ఎన్ని జీవితాలు చూసుంటాడు. కాబట్టి చాలా ఇల్లాజికల్గా ఉంది ఇతని ఆర్గ్యుమెంట్. ఇతన్ని ఆ విషయం బయటకు రాకూడదు అనుకుంటే ఒకటి ఇతన్ని చంపేస్తారు, లేదంటే బాగా చూసుకుంటారు చచ్చే వరకు. కాబట్టి బాగా చూసుకోవాలి, చూసుకోవట్లేదంటేనే అసలు గందరగోళం ఉంది విషయంలో అని. అందుకని ఇతను ఏదో డిప్రెషన్లో ఉండి మాట్లాడుతున్నాడు అనేది అయితే స్పష్టంగా అర్థమవుతోంది. రాజమౌళి దీనికి సమాధానం చెప్పాలా లేదా అనేది డిపార్ట్మెంట్ చూడాల్సిన విషయం. అయితే ఇతను వీడియో మార్కెట్లోకి వచ్చింది, ప్రపంచం మాట్లాడుకుంటోంది కాబట్టి పోలీసు వారు ఇన్వాల్వ్ అయ్యి ఇతను వేరే బౌట్స్ ట్రేస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
భరద్వాజ గారు, మనం ఇక్కడ ఇంకో విషయం కూడా మాట్లాడుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు రాజమౌళి లాంటి వ్యక్తి మీద చాలా మంది కళ్ళు ఉంటాయి. మన సమాజంలో సహజంగా ఎవరైనా ఎదుగుతున్నారంటే వాళ్ళని ఎలా వెనక్కి లాగాలి, అణగదొక్కాలి, తొక్కేయాలి అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కదా. ఈ మధ్య కొన్ని టీవీ ఛానల్స్లో కూడా వచ్చింది, రాజమౌళి రష్మి మధ్య ఉన్న ప్రేమ వ్యవహారం చూడండి ఏ ఎలా ఉందో అని చెప్పి కొన్ని వీడియోస్, అంటే అది శాంతి నివాసం సీరియల్లో వాళ్ళిద్దరు యాక్ట్ చేసింది. అసలు నిజంగా ఎంత స్మార్ట్గా ఉన్నారో రాజమౌళి గారు. అవును కదా, ఈయన యాక్టింగ్ చేశారు సీరియల్స్లో అని మాట్లాడుకున్నాం. అయితే రాజమౌళి గారి క్యారెక్టర్కి గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు. అంటే వ్యక్తిగతంగా చూసినప్పుడు మ్యారేజ్ అయిన ఒక మహిళని, ఒక కొడుకున్న మహిళని ఆయన పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత ఒక అమ్మాయిని దత్తత కూడా తీసుకున్నారు, వాళ్ళ బాధ్యతలను ఎంతో గొప్పగా ఆయన నిర్వర్తించారు. అలాంటి వ్యక్తుల్ని ఇప్పుడు ఇలా మహిళల్ని అడ్డం పెట్టుకొని పాత ప్రేమ కథలేవో తోడుతూ ఇలా చేయాలనుకోవడం, పైగా ఈ మధ్య కాలంలో ఏమైనా రాజమౌళి గారు టార్గెట్ అవుతున్నారంటారా ఎవరికైనా?
టార్గెట్ చేయాలి అనే ఉద్దేశంతో ఇతన్ని ఏదో ముందుకు పెట్టారని కూడా నేను అనుకోవడం లేదు. అంటే టార్గెట్ చేయడానికి వేరే మార్గాలు ఉండొచ్చు, కానీ ఇలాంటి ఇది రాంగ్ అటెంప్ట్, ఇది ఇది బాలేదు. అంటే చాలా లూజ్ ఎండ్స్ ఉన్నటువంటి గొడవ ఇది. ఇన్ని లూజ్ ఎండ్స్ ఉన్నటువంటి మార్గాన్ని ఎంచుకోరు. రాజమౌళిని దెబ్బతీయాలి అని అనుకుంటే దానికి వేరే మార్గాలు ఉన్నాయి. రెండోది, ఇతను ఆర్గ్యుమెంట్లో కూడా చాలా గందరగోళం ఉంది. ఆయనకేదో క్షుద్ర విద్య విద్యలు వచ్చు, వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టాడు, ఇవన్నీ మాట్లాడుతున్నాడు గందరగోళంగా, ఇవన్నీ రాస్తున్నాడు ఆయన. ఇవన్నీ ఇబ్బందికరమే. అందుకని ఇతన్ని ఏ మేరకు సీరియస్గా తీసుకోవాలి అంటే చనిపోవడానికి సిద్ధపడ్డాడు అనేది సీరియస్గా పట్టించుకోవాల్సినటువంటి అంశమే. అర్జెంటుగా ఇతన్ని ట్రేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇతన్ని తీసుకొచ్చి ఏదో రకంగా బాగు చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. దీనికి సంబంధించి రాజమౌళి అలాగే ఆయన చెప్తున్నటువంటి మిత్రులు చాలామంది పేర్లు చెప్పాడు ఆయన. హను రాఘవపూడి పేరు కూడా చెప్పాడు. అలాగే చంద్రశేఖర్ ఏలేటి, వీళ్ళందరూ గున్నం గంగరాజు గారి కాంపౌండ్ మనుషులే, ఆయన పేరు కూడా ప్రస్తావించాడు. వీళ్ళందరూ కలిసి ఏదైనా ఒక ప్రయత్నం చేసి తను ఎక్కడున్నాడో ట్రేస్ చేయడానికి కృషి చేస్తే బాగుంటుంది.
నిజమే, మీరు అన్నది కరెక్టే. ఎందుకంటే ఈ ఆరోపణలు ఇవన్నీ పెద్ద విషయాలు ఏం కాదు, ఇవాళ కాకపోతే రేపు మర్చిపోతారు. ఒకవేళ ఈయన క్షేమంగా తిరిగి వస్తే మళ్ళీ ఎలాగూ స్నేహితులే కాబట్టి వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకున్నా ఇవన్నీ సాల్వ్ అయ్యేవే. ఈయన బయటికి రావడం అనేది సేఫ్గా అనే ముఖ్యం. ఆయన ఎక్కడున్నారో ఏంటో పోలీసులు కూడా ఒకవైపు ట్రేస్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు.
అవును
ఎందుకంటే రాజమౌళి గారు కూడా ఇక్కడ దాకా వచ్చాక ఏదో అన్నాళ్లే అని వదిలేసే పరిస్థితి ఉండదు. ఆయన ఎక్కడున్నారో పట్టుకుందాం, ముందు తీసుకొద్దాం, ముందు ప్రాణాలతో బతికితే చాలు నా స్నేహితుడు అని అనుకుంటారు. మనం ముఖ్యంగా ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడుకోవచ్చు భరద్వాజ్ గారు. ముఖ్యంగా ఏంటంటే ఈయన తన వాళ్ళిద్దరి మధ్య జరిగిన ట్రయాంగిల్ లవ్ స్టోరీ గురించి చెప్పారు. ముఖ్యంగా యాభై ఏడేళ్ళు వచ్చినా నేను ఇప్పటికి కూడా పెళ్లి చేసుకోకుండానే మిగిలిపోయాను అంటే తను ఎంత సిన్సియర్గా అమ్మాయిని ప్రేమించానని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే ఇంకొకటి ఏంటంటే పెళ్లి చేసుకోకపోవడం వల్ల కలిగే ఒంటరితనం, మీరు ఇందాకటి నుంచి కూడా చెప్తూ ఉన్నారు మానసిక స్థితి బాలేదు అని.
అవును
అలాగే ఒక పెళ్లి కాని వ్యక్తికి సమాజం నుంచి వచ్చే ఛాలెంజెస్, సవాళ్ళు ఎలా ఉంటాయో కూడా మనందరికీ తెలిసిందే. వీటన్నిటి ప్రభావం పాత కథను గుర్తు చేసుకునేలా చేస్తుందంటారా?
అంటే చాలా బోల్డ్గా చాలా బోల్డ్గా వ్యవహరించాం మేము ఆ రిలేషన్కి సంబంధించి అని కూడా చెప్పాడు ఈయనే. అంత బోల్డ్గా వ్యవహరించిన మనిషి అంత నేరోగా ఉంటాడు అని అనుకోలేము.
అందుకని ఆయన చెప్పిందే చాలా సెల్ఫ్ కాంట్రడక్టరీగా ఉంది ఆయన స్టేట్మెంటే. అందుకని ఆయన పెళ్లి చేసుకోకపోవడానికి అది మాత్రమే కారణము అయి ఉంటుంది అని కూడా అనుకోవడానికి లేదు. అనేక అంశాలు ఉంటాయి. ఈ అంశాలు ఏవి కూడా ఆయన మాట్లాడకుండా ఆయన ఒక ఒక స్టోరీ లైన్ అనుకున్నాడు. నా జీవితం ఇలా అవటానికి కారణం ఏమిటి అంటే, ఈ ఏజ్ వచ్చిన తర్వాత ఆయనకి ఏం సాధించాను నేను జీవితంలో అనే ఒక క్వశ్చన్ మొదలై, దీనికి కారణం ఏమిటి నా జీవితం ఇలా కావడానికి అని అనుకుని ఇది అని చెప్పి ఒక లైన్ అనుకున్నాడు ఆయన. దాన్ని నమ్మటం మొదలుపెట్టాడు. దాన్ని ఇప్పుడు ప్రపంచంతో నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అది నాకు అనిపించింది ఇతను మొత్తం స్టోరీ విన్న తర్వాత. అందుకని ప్రాబ్లంలో ఉన్నాడు అతను, ప్రాబ్లంలో ఉన్నాడు. ఆ ప్రాబ్లం నుంచి బయటకు తీసుకురావాల్సిన బాధ్యత అతనికి, అంటే డిపార్ట్మెంట్కి మాత్రమే కాదు, ఆయన చెప్తున్న స్నేహితులందరికీ ఉంది. వాళ్ళందరూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఏ మేరకు స్పందిస్తారనేది చూడాలి ఇప్పుడు.
నిజమే మీరన్నది. ఆయన తీవ్ర వేదనలో, ఆత్మ సంఘర్షణలో ఉన్నట్టుగా అయితే కనిపిస్తోంది. దాదాపు అరవై ఏళ్లకు దగ్గరలో ఉన్న ఉప్పలపాటి శ్రీనివాసరావు గారు ఈ వయసులో మళ్ళీ ఆ పాత ప్రేమను ఎందుకు తవ్వాల్సి వచ్చిందో, తను పైగా మరణ వాంగ్మూలంగా పరిగణించండి ఈ వీడియోని, నా సూసైడ్ నోట్ను అనడం అనేదే కొంచెం భయంగా ఉంది. ఎక్కడున్నా ఆయనైతే ప్రాణాలతో తిరిగి రావాలి, బాగుండాలనే కోరుకుందాం. Thank you so much Bharadwaj గారు.
Thank you.